నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థ నారాయణపురం మండలం గ్రామం అల్లాపురం గ్రామ పంచాయతీలో గల సరళ మైసమ్మ ఆలయం దగ్గర ప్రస్తుతానికి అయితే మనం ఉన్నాము. చూద్దాం, మరి మొట్టమొదటిసారిగా సరళ మైసమ్మ గుడికి అయితే రావడం జరిగింది. మరి అమ్మవారు ఏ విధంగా ఉంది, అమ్మవారి చరిత్ర ఏంటో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అయితే మరి చుట్టూ కొండల మధ్యలో మరి పొడువ ఒకసారి అక్కడ చూపించు, ఇట్లా చూడు. చుట్టూ కొండల మధ్యలో మరి అరణ్యంలో మరి అమ్మవారు వెలిసారు. ఇక్కడ స్వయంభూగా వెలిసిందని చెప్తున్నారు. మనం ఒకసారి అమ్మవారి లోపలికి వెళ్ళి అమ్మవారి విగ్రహాన్ని, మరి ఇక్కడ పూజారులను, ఇక్కడ పూజ ఎవరు నిర్వహిస్తున్నారు కూడా మొత్తం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అమ్మవారి ఆలయం కూడా మనం ఉన్నాము. ముందుగా మనకు రాగి చెట్టు ప్రత్యక్షం అయ్యింది. ఇక్కడ పాదాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. రెండు పాదాలను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. మరి ఇక్కడ కొంతమంది చాలా మంది భక్తులు కూడా వాహనాలకు పూజ చేసుకుంటున్నారు. ఇప్పటివరకు ట్రాక్టర్లకు, కార్లకు, ద్విచక్ర వాహనాలకు, చతుర్చక్ర వాహనాలకు, మరి అనేక వాహనాలు కూడా అమ్మవారి ముందు పూజ చేసుకోవడం జరుగుతుంది. మన ఆలయానికి కుడివైపు నుంచి మనకి ఆలయంలోకి ప్రవేశిద్దాం. మనం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మనం చూస్తున్నాం అమ్మవారు కనిపిస్తుంది. శ్రీ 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 సరళ మైసమ్మ బోర్డు, శ్రీ శ్రీ సరళ మైసమ్మ అమ్మవారి దేవస్థానము, గ్రామం అల్లాపురము, మండలం సంస్థాన్ నారాయణపురం, యాదాద్రి భువనగిరి జిల్లా. మరి ముందుగా మరి అమ్మవారి ముందుకు అయితే రావడం జరిగింది. రావి చెట్టును చూసుకున్నాం, పాదాలు చూసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మరి అమ్మవారి ముందు గజశూలం కూడా ఉంది. గజశూలము శివలింగాన్ని కూడా ఉంచడం జరిగింది. మరి ఇక్కడ పూజారి కూడా అమ్మవారికి ముందునే మరి నిమ్మకాయల దండలు, పువ్వులు, మరి కొబ్బరికాయలు, అగరబత్తులు కూడా వెలిగిస్తున్నారు. మనం లోపల కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. చాలా మంది భక్తులు కూడా మనకి కనిపిస్తూ ఉన్నారు. మరి సరళ మైసమ్మ అంటే చాలా మహిమగల మైసమ్మ అని ఇక్కడ ఉన్న భక్తులు కూడా మనకి ఇంతకుముందు అది కూడా చెప్పడం జరిగింది. మరి ఒకసారి అమ్మవారిని చూపించిన తర్వాత అక్కడ భక్తులు కూడా కొంతమంది ఉన్నారు కనుక ఇక్కడ ముందు ఇక్కడ కూడా ఇక్కడ కొంతమంది భక్తులు ఇక్కడ కొబ్బరికాయలు కూడా కొడుతూ ఉన్నారు. ఇక్కడ పూజ జరుగుతుంది కనుక మనకి ఎంతో అప్పటి వరకు ఇలా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు నాన్న ఇక్కడ రా ఒకసారి పెద్ద మనిషి ఇక్కడ
అసలు
ఇక్కడ ఈ సరళ మైసమ్మ ఆలయం గొప్పతనం ఏంటి ఇక్కడ ఇక్కడ అండి? ఏం పేరు మీ పేరు?
గోపయ్య.
గోపయ్య గారు. మరి ఇక్కడ పూజారులు ఎవరు నిర్వహిస్తారు? ఇప్పుడు చాలా వాళ్ళు లంబడోళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు మైసిగండి ఉందంటే మైసిగండి లంబడోళ్ళు నిర్వహిస్తారు.
కుమ్మరులే
ఇక్కడ పూజారి ఎవరు?
కుమ్మరులే కుమ్మరులే
కుమ్మరు కుమ్మరు కుమ్మరి కులస్తులేనా ఇక్కడ?
కుమ్మరులే.
మరి ఇక్కడ ఈ సరళ మైసమ్మ అనే దేవత ఎప్పటి నుంచి ఉంది? మీ పెద్దలు ఏం చెప్పారు ఇక్కడ మీకు?
పెద్దలు ఏం చెప్పారు? పెద్దలు ఆనాడు కూడా గిట్నే వచ్చిర్రు, బోనాలు పెట్టుకుర్రు, పోయేది మంచి భక్తి చూపించింది. వాళ్ళు ఉగబుద్ధి గురించి మంచిగా చేసి చేసి
వాళ్ళకు మొక్కులు నెరవేరే కొద్దీ మొక్కులు నెరవేర్చుకుంటూ ఉంటారు. అంటే ఇప్పుడు ఇందాక ఉన్న రాచకొండ ఏదో అని చెప్పావు కదా, అంటే ఇక్కడ రాచకొండ అంటే ఏంది?
అవును.
ఇక్కడ
ఇక్కడ రాచకొండ అంటే వెనకటి పట్నం, పెద్ద పట్నం అది అట్లా.
పట్నం, పెద్ద పట్నమా? అంటే మీ పేరు గోపయ్య. అంటే ఇక్కడ ఈ కమిటీ ఈ కమిటీ మీకు మీ కులాసులంతా కలిసి నిర్వహిస్తారు ఇక్కడ దేవాలయం ఎట్లా
ఇక్కడ అల్లపురం ఆసాంలు రెడ్లు వాళ్ళు కమిటీ లెక్క ఇక్కడనే.
చేసి ఇక్కడ మీరు మీరైతే కింద పూజారి మీరే చూస్తారు అన్నట్టు.
మేము
ఏనైనా మీ ఆడ పంతులు ఉంటారు, కుమ్మరోళ్ళు ఉంటారు.
మీ ఇక్కడ కూడా
అందరం మేమే.
ఓకే, మరి ఇక్కడ కూడా అమ్మవారు కూడా ఇక్కడ తీర్థప్రసాదాలు కూడా ఇస్తూ ఉన్నారు. మరి ఆమె కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ, మీ పేరేంటి?
నా పేరు కిష్టమ్మ.
ఇష్టమ్మ గారు చాలా చక్కగా అమ్మవారిలాగా సాక్షాత్గా మనకు దర్శనం ఇస్తూ ఉన్నారు. ఈ సరళమైసమ్మ దగ్గరికి భక్తులు ఏ విధమైన మొక్కులు కోరుకుంటారు, వాళ్ళకి ఏ విధంగా మొక్కులు ఫలితం ఇస్తుందని చెప్తారు మీకు?
పిల్లలు కాని వాళ్ళకి ముడుపులు కడతారు.
ఇక్కడ అంటే ఏం కడతారమ్మా ముడుపులు? గాజులా, కొబ్బరి కొబ్బరికాయలు.
కొబ్బరికాయలు కొబ్బరికాయలు కడతారు.
ఓకే. ఉమ్.
నౌకర్లు అయితే
బాగలేని వాళ్ళు కడతారు.
ఉమ్.
అది నౌకర్లు అయితే వాళ్ళు కడతారు.
ఉమ్.
అందరూ మంచిగా అవుతుంది.
అందరికి మంచిగా అవుతుంది. అంటే మొక్కుకొని మళ్ళీ మొక్కులు తీసుకోవడానికి కూడా వస్తూ
మళ్ళీ మొక్కులు తీసుకుంటానికి బోనాలు పెడతారు, బియ్యాలు పోస్తారు, ఏటలు పోస్తారు, అన్నీ చేస్తారు అమ్మవారు.
ఉమ్. ఇక్కడ బోనాలు ఏ ఏ కాలంలో తీస్తారమ్మా?
అది బోనాల శ్రావణ మాసాలు బోనాలు బోనాల పండుగప్పుడు.
శ్రావణ మాసంలో తీస్తారు. బోనాల పండుగ అప్పుడే తీస్తారు.
అవును,
ఇక్కడ భక్తులు ఏ గ్రామాల నుంచి, ఏ పట్టణాల నుంచి వస్తుంటారు?
అందరూ ఏ దేశ దేశాన్ని ఎక్కడికి వెళ్ళి అయినా వస్తారు ఇక్కడికి.
ఇక్కడికి వస్తూనే ఉంటారు. మరి ఇక్కడ చూద్దాం మనము, ఇక్కడ కూడా కొంతమంది భక్తులు కూడా వస్తూ ఉన్నారు.
ఎక్కడికి వెళ్ళి అయినా వస్తారు.
అమ్మవారిని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం. నమస్తే అమ్మగారు, ఒక రెండు నిమిషాలు. ఎక్కడికి వెళ్ళి వచ్చారు మీరు? బొమ్మలూరు గేట్ నుంచి వచ్చారా? అంటే మీకు మొట్టమొదటిసారి వచ్చారా, ఇప్పుడు వచ్చారా?
వచ్చినాం ఇంతకుముందు కూడా
మీ పేరేంటమ్మా? వనిత గారు. మరి ఈ సరళమైసమ్మ దగ్గరికి మీరు అప్పుడప్పుడు వస్తుంటారా? ఎలా అంటే అమ్మవారి గురించి మీరు ఏం చెప్తారు? ఇక్కడ వచ్చి మహిమగల అమ్మగారు అని చెప్తుంటారు కదా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే?
వస్తే మంచిగా అనిపిస్తుంది.
మీకు మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి వస్తుంటారా, వారం వారం వస్తూ ఉంటారా? మీరు మీకు ఎప్పుడైనా రావాలనిపిస్తే అప్పుడు వస్తూ ఉంటారు.
ఇష్టం రావాలనిపించినప్పుడు.
ధన్యవాదాలు అమ్మగారు. మరి ఆలయం కూడా చూసే ప్రయత్నం చేద్దాం మనం. ఇక్కడికి లోపలికి వెళ్ళి మనం చూస్తూ ఉన్నాము ఇక్కడ మరి చాలా పురాతనమైన అమ్మవారు. మరి ముందుగా ఇక్కడే వెలిసింది. తర్వాత పూజారి ఎక్కడ పోయారు? రమేష్ గారు
రమేష్ అక్కడ పోయా.
ఏ
రావాలి. మరి ముందట ఇక్కడ మైసమ్మ వెలిసిందని చెప్పారు ఇందాక. మరి అక్కడ అక్కడ కనిపిస్తుంది, కొంచెం చూపించమ్మా. అక్కడ వెలిసిన అమ్మాయి మొదట ఇక్కడ అమ్మ మాత ఇక్కడ వెలిసింది. ఇక్కడ నుంచి మళ్ళీ అమ్మవారిని పైకి తీసుకెళ్ళి కూడా విగ్రహ రూపంలో ప్రతిష్టాపన చేయడం అని చెప్పడం జరుగుతుంది.
చెయ్యలే చెయ్య ఇక్కడికి వెళ్ళి పోలే ఆడేడే.
ఉమ్.
ఆడ ఇట్నే
ఇక్కడనే
అక్కడ నుంచి సపరేట్ తీసుకొచ్చి పెట్టారు.
పెట్టి తెచ్చారు,
ఆ,
అదే మొదట మొదట అది ఇక్కడే వెలిసింది అన్నమాట.
సపరేట్ తెచ్చింది ఆమె.
ఆ, ఆమె
ఈడున్నా ఈడనే ఉంది.
మనం
ఇక్కడనే నిలిచింది,
బోనాలు
చూస్తున్నాము అమ్మవారి
ఇక్కడనే ఉంది.
చెప్పరా
చిన్న గుడి, చిన్న అంటే మొదట ఇక్కడ వెలిసిందంటే అమ్మవారి గుడికి అయితే కట్టడం జరిగింది. మీరు రాండి, ఇక్కడ రండి.
ఒరిజినల్ అమ్మవారే ఈడ.
అది ఒక నీ పేస్ అదే కనిపించదు అట్లా
ఆ, నేను చెప్పిన అప్పుడే అయిపోయింది,
చెప్పి ముఖం నీ ముఖం అయితే కదా.
చెప్పిన అయిపోయింది.
మరి పూజారి రమేష్ గారు మరి అమ్మవారికి ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా బొట్టు ఇట్లా పెట్టి మరి వారికి నిమ్మకాయలు ఏమున్నా కూడా ఇస్తున్నారు అని చెప్పాలి. ఇక్కడ అమ్మవారి మహిమలు ఏ విధంగా ఉన్నాయి, మీరు ఏటేటా ఏమేమి కార్యక్రమాలు చేస్తుంటారు ఇక్కడ? కొంచెం గట్టిగా చెప్పండి.
గా బండారి కడిగాను పెట్టుకోలేను.
బోనాలు ఎక్కిస్తుంటారు. ఉమ్. ఉమ్.
వామ్మో, నీ మాట వస్తుంది నాయన.
ఇలాంటివి చేస్తుంటారు. అవి మాట వినబడతలేదు అంటారు కొంచెం.
అన్న కూడా రావాలి.
మంచిగా పెట్టరాదు అయ్యా, చెప్పరాదు అయ్యా.
అంటే ఈ అమ్మవారు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంది, అమ్మవారి ప్రత్యేకత ఏంది ఒకసారి చెప్పండి.
అంటుతలేదు దాని మీద.
వంద సంవత్సరాలు అంటే పూర్వం నుంచి ఉంది.
మేము వంద సంవత్సరాలు అవుతుందయ్యా ఇక్కడ అమ్మవారు నిలిచి.
ఉమ్.
ఉమ్. అంటే రాను రాను భక్తుల సంఖ్య పెరిగే కొద్దీ అభివృద్ధి జరిగిపోయింది. ఇప్పుడు ఇడికి రావాలంటే అమ్మ కొంచెం మీరు ఆగాలమ్మా. ఇక్కడ రావాలంటే హైదరాబాద్ నుంచి వచ్చే భక్తులు ఏ- ఏ విధంగా రావాలి? మార్గం ఎలా ఉంది ఇక్కడికి? హైదరాబాద్కి వెళ్ళి భక్తులు రావాలంటే ఏ రూట్ ఉంది ఇక్కడ?
అల్లాపురం, కొలగూడు, నా కొలగూడు నుంచి నాగారం, కిలోపాడు, అల్లాపురం.
ఉమ్. ఇక్కడ మాల్కి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి యాచారంకి వెళ్ళి రావడానికి వస్తుందా?
తుపాయిగూడ ఉందాక ముక్కునూరుకి వెళ్ళి వస్తారు.
ఆ, వస్తుంటారా? ఏటేటా కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతాయండి ఇక్కడ? కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతుంటాయి ఇక్కడ? ఆదివారం ఎక్కువ పబ్లిక్ వస్తారు. ఇక్కడ ఆటలు, కోళ్ళు ఇవన్నీ కూడా వస్తుంటారు. చూడండి, మరి మన దిక్కు ఆమనగల్ రంగారెడ్డి జిల్లా మైసిగండి మైసమ్మ ఎలాగో ఇక్కడ కూడా ఆ మరి సరళ మైసమ్మ అంటే చాలా మహిమగల తల్లి అని భక్తులు చెప్తూ ఉన్నారు. ఇక్కడ పూజారులు వచ్చేసి మరి కుమ్మరి కులస్తులు ఇక్కడ అమ్మవారికి పూజలు నిర్వహిస్తున్నారు. అమ్మవారికి ఎలాంటి నైవేద్యాలైనా వాళ్ళే. ఇక రమేష్ గారు, గోపయ్య గారు ఇప్పటిదాకా మనకు అమ్మగారు కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు. ఇక్కడ కూడా ఒక భక్తురాలు కూడా వచ్చారు. ఇక్కడ నుంచి వచ్చారు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం రండి, చెప్పండి, పర్లేదమ్మా. అమ్మ ఏం పేరు అమ్మ?
నా పేరు దేవి.
దేవి గారు ఎక్కడి నుంచి వచ్చారు?
నాగరం, దేవులమ్మ నాగరం.
దేవుల నగరం అంటే నగరం యాదాద్రి భువనగిరి జిల్లా.
నాగారం. యాదగిరి.
ఎన్ని ఇంత ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు అవుతుంది?
తొమ్మిది.
తొమ్మిది కిలోమీటర్లు. మీరు అప్పుడప్పుడు వస్తుంటారా ఇక్కడికి?
అప్పుడప్పుడు వస్తుంది.
మరి ఇక్కడ ఒక ఒక్కసారి ఇప్పుడు అమ్మవారి గురించి మీరు ఒక మహిమ చెప్పాలంటే, అమ్మవారి ప్రత్యేకత చెప్పాలంటే మీరేం చెప్తారమ్మా?
అమ్మవారు మహిమల అమ్మగారు.
చాలా మహిమ గల ఉమ్.
మొక్కిన కోరికలు తీరుతాయి. ఇంకా బోనాలు, బియ్యము, యాటలన్నీ వస్తాయి.
బోనాలు కూడా తీసుకుంటారా మీరు ఇక్కడ? దేవి మీ పేరు?
ఉంది.
మరి దేవి గారు కూడా చాలా మహిమగల అమ్మగారు అని చెప్తూ ఉన్నారు. వాస్తవానికి మనం చూస్తూ చుట్టుపక్కల చూస్తూ ఉంటే చాలా మంది ద్విచక్ర వాహనాలు, కొత్త కొత్త వాహనాలు కూడా తీసుకొచ్చి కూడా పూజా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మనం చూ వాతావరణం చూస్తే చెప్పొచ్చు అమ్మవారికి ఎంత ప్రత్యేకత ఉందనేది. మరి యాదాద్రి భువనగిరి జిల్లా సరళమైసమ్మ సంస్థ మండలము మరి అల్లాపురం గ్రామంలో వెలిసిన అమ్మవారికి మరి శతకోటి దండాలు సమర్పించుకుని మనం కూడా సెలవు ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్ అన్నగారు. ఓం నమ శివాయ.